అందుకే ఈశ్వరుడు కర్మఫల ప్రదాత. అలాంటి కర్మఫల ప్రదాతని కాదని యజ్ఞం చేశాడు దక్షుడు, అందుకే దెబ్బతింది అది. ఇప్పుడు తెలిసింది కదా. ఇవి అర్థములండి. మొత్తానికి భగవంతుడు శివుడు లయకారకుడు అంటే పరిపూర్ణం ఇచ్చే ఇచ్చేవాడు. ఇన్ని అర్థాలు, ఒక మూడు రకాల ప్రళయాలు గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా మోక్షమే ఆత్యంతిక ప్రళయం, అది ఇచ్చేవాడు ఆయన అని తెలుస్తున్నది. అటువంటి పరమేశ్వరుని మృత్యుంజయ మూర్తిని మనం ధ్యానించుకున్నాం ఇక్కడ. ఆ మృత్యుంజయ మూర్తి స్వరూపంలో మరొక ముఖ్యమైన అంశం ఉంది. ఆయన పద్మంలో కూర్చున్నాడు, సగిరిజం, పక్కన అమ్మవారు ఉన్నారు. అది ఆవిడ లేకుండా ఈయన ఉండడండి. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, శక్తి లేనిది శివుడు వ్యక్తం కాడు. అది వ్యక్తం అంబామయం సర్వం అవ్యక్తంతో మహేశ్వరం అన్నాడు. వ్యక్తం అంటే మేనిఫెస్టేషన్. భగవంతుడు వ్యక్తం కావాలంటే శక్తితోనే వ్యక్తమవుతాడు. శక్తి లేకపోతే వ్యక్తమవుతాడా? అసలు శక్తి కనబడకపోతే మనకి ఏం తెలుస్తుందండి? శక్తి బట్టే శివుడిని పోల్చుకుంటాం మనం. సృష్టి స్థితిలో చేస్తున్నాడు అంటే.